హాయ్ హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర విత్ కందిపప్పు అండి. పప్పు అయితే చాలా టేస్టీగా ఉంది. మనకు ఆకుకూరలు చాలా చాలా ముఖ్యమండి. రక్తహీనత ఉన్నవాళ్ళు ఆకుకూరలు తింటే చాలా మంచిది. అందులో ఒకటి పాలకూర అండి. పాలకూర తినడం వల్ల మనకు రక్తహీనత అనేది మ్యాక్సిమం తగ్గుతుందండి. కానీ ఎప్పుడు కానీ పాలకూర వండుకున్నప్పుడు మనము అందులో టమాటాలు మాత్రం యాడ్ చేయకూడదు. మిగతా ఆకుకూరల కంటే పాలకూర కొంచెం డిఫరెంట్ అండి. ఇందులో మాత్రం టమాటాలు యాడ్ చేయకూడదు. ఇది ఎక్కువ మోతాదులో తిన్నా సరే, టమాటాలు యాడ్ చేసినా సరే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చాలామంది నమ్ముతారండి. అందుకోసమని దీన్ని పులుపు యాడ్ చేసి, అంటే టమాటాలు యాడ్ చేసి మాత్రం దీన్ని వండకూడదండి ఎప్పుడు కానీ. కానీ ఆకుకూరలు అయితే హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనము డైరెక్ట్గా తినలేని వాళ్ళము ఇలా పప్పులు యాడ్ చేసుకొని కనుక మనం వండుకొని తిన్నట్టయితే చాలా అంటే చాలా హెల్త్కి చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఈ పాలకూర పప్పు ఎలా రెడీ చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా పప్పునైతే నీట్గా కడిగేసి ఒక బాణీలో వేసేసుకోవాలి. అందులోకి అవసరమైనవి మనము టమాటాలు తప్ప మిగతా అంటే పచ్చిమిర్చి కానీ కారం కానీ మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా నీట్గా కడిగేసి మనము పప్పులో వేసేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనము కొంచెం వాటర్ పోసినా కానీ పాలకూరలో కూడా వాటర్ వస్తాయి కాబట్టి పప్పు అయితే త్వరగానే ఉడికిపోతుంది. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకోవాలండి. తర్వాత మనము పోపు పెట్టుకుంటే ఆయిల్ సరిగ్గా సరిపోతుంది. ఆయిల్తో ఉడికితేనే మనకు పప్పు కూడా టేస్టీగా అనిపిస్తుంది. మూత పెట్టేసి పప్పునైతే మెత్తగా ఉడకనివ్వాలండి. సమ్మర్ వచ్చిందంటే మాత్రం మనకు ఖచ్చితంగా పప్పులు అయితే ఉండాల్సిందే కదండి. ఇలాంటి పప్పులు తినడం వల్ల ఏంటంటే మనకు హెల్త్కి హెల్త్ బాగుంటుంది, మంచిగా ఐరన్ ఇంప్రూవ్ అయ్యి మనకు రక్తహీనత అనేది కూడా తగ్గిపోతుంది. ఈ రోజులలో చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని తేడా లేకుండా అందరికీ రక్తహీనత అయితే వస్తుంది కదండి. ఇలా ఆకుకూరలు వేసుకొని పప్పు చేసుకొని తిన్నారనుకోండి, మ్యాక్సిమం రక్తహీనత అనేది అయితే మనకు పూర్తిగా లేకుండా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. రోజు పప్పులో మాత్రం ఏదో ఒక ఆకుకూరలు మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత మనము కొంచెం ఆయిల్ వేడి చేసుకొని అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఆయిల్లో మంచిగా గోలనివ్వాలండి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచిగా మాడిన తర్వాత ఆ పోపుని తీసుకొని పప్పులో యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. ఏంటి పాలకూర పప్పు ఎవరికి తెలియదని వీడియో పెట్టానని మీరు అనుకుంటున్నారేమో, అదేం కాదండి, అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే మళ్ళొకసారి గుర్తు చేసుకుందాం అనేసి పెడుతున్నాను అంతే. ఈ రోజులలో వంటలు రాని వాళ్ళు ఎవరు లేరండి. కాకపోతే ఏంటంటే మాకు కూడా కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది కదా అనేసి వీడియో అయితే చేసి పెడుతున్నానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దయచేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం మోటివేట్ చేయండి.